గత ప్రభుత్వం చేసినవన్నీ కూడా అందులో అతి చాలా పాపంతో కూడుకున్న పని ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామి దేవదేవుడు మొత్తం యావత్ భారతదేశం అంతా కూడా కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి అంటారు. ఆ వెంకటేశ్వర స్వామికి పవిత్రంగా తయారు చేసే లడ్డూని కల్తీ చేయడం ఇంతకంటే దారుణం ఏమన్నా ఉంటుందా? కొన్ని కోట్ల మంది దేవదేవుని భక్తుల, హిందువుల మనోభావాలని దెబ్బతీసే చర్య ఇది. చర్య కూడా కాదు, ఇది పాపానికి ఒడిగట్టారు వాళ్ళు. గతేడాది జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మ పరిరక్షణ చర్యలో భాగంగా వారు ఆయన దోష పరిహార్థం ఆయన దీక్ష తీసుకొని, ప్రాయశ్చిత్త దీక్ష తీసుకొని కనకదుర్గమ్మ గుడి మెట్లు పసుపు నీళ్లతో శుద్ధి చేస్తూ ఆయనకు అడిగితే దాని గురించి కూడా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు చేసిన ఎంతో వ్యధతో కృంగిపోయి ఒక భక్తుడిగా ఆయన ఎంతో బాధ చెంది ఆయన మెట్లు పసుపు నీళ్లతో కడిగి ఆ దోష పరిహార్థం ఆయన పని చేస్తే దాని గురించి కూడా అక్కడికి వచ్చి మెట్లు కడగండి, ఇక్కడికి వచ్చి మెట్లు కడగండి అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు మీ ప్రభుత్వంలో. దీన్నేమంటారు? ఇలా తీసుకుంటే ఇప్పుడు ఈ లడ్డు ప్రసాదాన్ని ఇంత అపవిత్రం చేసిన మీరు తిరుమల దగ్గర ఉన్న శేషాచలం అడవుల్లో ఎర్రచందనము స్మగ్లింగ్ విషయంలో కూడా మీరే చేశారు. ఇలా ఎన్నింటి గురించి మాట్లాడమంటారు? రసాయనాలు కలిశాయి. మీరేమని వాదిస్తున్నారు ఈరోజు? అందులో జంతువుల అవశేషాల కొవ్వు లేదు అని అంటున్నారు. నిరూపించండి, మేము అడుగుతున్నాం మిమ్మల్ని, నిరూపించండి. రసాయనాలతో చేసామంటున్నారు, నెయ్యిలో నెయ్యి లేదు, కల్తీ జరిగింది, నెయ్యిలో నెయ్యి లేదు, రసాయనాల వల్ల తయారయ్యింటే ఆ రసాయనాలు ఏంటి అనేది నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది. ఒకరి పైన ఒక ఇష్యూ వచ్చినప్పుడు, ఒక కంప్లైంట్ వచ్చినప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకోమని చెప్తున్నాము, ప్రూవ్ చేసుకోండి.
రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ సిట్ చేసి నిర్ణయించింది కదా, మళ్ళీ వాళ్ళు మీరు చేయలేదు అంటున్నారుగా.
నిర్ణయించిందండి. ఒక్క నిమిషం అండి. ఇప్పుడు కొన్ని కోట్ల మంది దేవదేవుని భక్తుల హృదయాలు, వారి యొక్క మనోభావాలు దెబ్బతింటాయి.
కనుక వారు చెప్తున్నారు. అంతేగాని ఇంకోటి ఏంటంటే వాళ్ళు కప్పిపుచ్చుకుంటున్నారు. ఎన్ని కప్పిపుచ్చుకోలేదంటారు వాళ్ళు? ఎన్ని దారుణాలు జరగలేదు వాళ్ళ ప్రభుత్వంలో? మళ్ళీ ఎందుకండి మాట్లాడుతున్నారు? తప్పు చేశారు, ఒప్పుకోండి, తప్పు ఒప్పుకోండి. మీరు చేసిన పాపం ఎలాగా నిప్పులేసినా కడిగినా కూడా పోదు, అర్థమైందా? కానీ తప్పు ఒప్పుకోండి. ఆ దేవదేవుడికి ఏమైనా క్షమిస్తాడేమో, తప్పు ఒప్పుకోండి. వారు చేశారు, నిరూపించండి. ఇవన్నీ నిరూపించకపోగా మళ్ళీ సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని క్షమాపణ చెప్పమంటారా? మీరు పని చేయండి, తిరుమల దగ్గర శేషాచలం అడవుల దగ్గర మీరు చాలా పాపాలు చేశారు కదా, ఎర్రచందనము అంతా స్మగ్లింగ్ చేశారు, తిరుమల దేవదేవుని లడ్డు విషయంలో అపవిత్రం చేశారు కదా. తిరుమల దగ్గర మోకాల పర్వతం ఉంది, అక్కడ మోకాళ్ళతో మెట్లు ఎక్కుతారు చాలామంది. మీ ప్రభుత్వం వాళ్ళందరూ వెళ్ళండి, మోకాల పర్వతంలో మోకాల పైన మెట్లు ఎక్కండి, ఆ దేవదేవుని ఎదుట మోకరిల్లండి, క్షమాపణ చెప్పండి. మా వాళ్ళు క్షమాపణ చెప్పాలా మీకు? ఇదేనా మీరు మాట్లాడేది? మీకు ఏమాత్రం విశ్వాసం ఉందా? మీరు యావత్ భారతదేశంలోని ప్రతి హిందువుని మీరు అగౌరవపరుస్తున్నారు, వారి మనోభావాలను దెబ్బతీస్తున్నారు. ఇది మీకు తగదు. మీరు మోకాల పర్వతం మోకాళ్ళతో ఎక్కి మోకరిల్లినా కూడా మీరు చేసిన పాపాలు నిప్పులతో కూడా కడగలేము. పాపం కొట్టుకుపోతారు మీరు, సర్వనాశనం అయిపోతారు మీరు. మీ అలాంటి వారసత్వమే కదా మీది. ఏడు కొండల వాడికి ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలు చాలే అన్న వారసత్వపు లక్షణాల నుండి వచ్చిన వాళ్ళు మీరు. అన్ని దుర్లక్షణాలే మీలో. పాపం చుట్టుకుంటుంది మీకు, నిజంగా చెప్తున్నాను నేను, ఒక తిరుమల తిరుపతి వాస్తవ్యురాలిగా చెప్తున్నాను నేను. మీకు పాపం చుట్టుకుంటుంది, మీ కళ్ళు పోతాయి అసలు. మీరు మాట్లాడుతున్నారు మళ్ళీ చాలా చాలా దారుణంగా మాట్లాడుతున్నారు మీరు. మీకు ఏమాత్రం కూడా మీలో ఒక సంస్కారం కానీ సభ్యత కానీ ఒక మనుషుల పట్ల ఉండాల్సిన మామూలు మానవత్వం కూడా లేదు మీలో. ఎలా అంటే అలా నోరు పారేసుకుంటున్నారు మీరు. వినే ఉంటారు. ఇప్పుడు జరుగుతున్న ఈ అపవిత్రమైన ప్రసాదం అనే దానిపైన నేను మీకు కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. 2019 నుండి 2024 గత ప్రభుత్వ పాలనలో జరిగిన దేవాలయాల విగ్రహాల విధ్వంసాలు 219 జరిగాయి. 219 విధ్వంసాలు జరిగాయి. వారు ఏమైనా దాని మీద స్పందించారా? స్పందించలేదు.
ఉదాహరణకి రామతీర్థంలోని మన భారతదేశం అంతా కొలిచే రాముల వారి విగ్రహం తల నరికితే దాని గురించి ఎటువంటి చర్య తీసుకోలేదు, ఒక్క మాట మాట్లాడలేదు. తర్వాత పిఠాపురంలో అశుద్ధి చేస్తే అది ఏదో ఆకతాయితనంగా చేశారు అంటారు. ఇలా చాలా ఉదాహరణకి బెజవాడ కనకదుర్గమ్మ గుళ్ళో వెండి సింహాల చోరీ గురించి మీకు తెలిసే. అది అడిగితే దానికి సమాధానం ఉండదు. ఏముందిలే మళ్ళీ తెచ్చుకోవచ్చు, దానికి ఎంతో ఖరీదు కడతాము, పోయింది చాలా తక్కువ మొత్తం కదా అంటారు. ఇలా ఎన్ని ఎన్ని. మరొకటి చెప్పాలంటే అది ఇంకా దారుణం. అంతర్వేది నరసింహస్వామి రథం తగలబెట్టేస్తే ఏంటిది ఇంత దారుణం అనేది? అది చాలా పురాతనమైన రథం, అది అంతర్వేది రథం. ఆ రథం తగలబడిపోతే ఇది ఎవరి పని అంటే ఎవరో పిచ్చోడు చేశాడు. ఇదే మీ సమాధానాలు? అంటే మీకు దైవభక్తి, దైవభీతి, పాపభీతి ఏమీ లేవు.
మేమైతే చెప్పలేమని చెప్పి చెప్పారు తప్ప అక్కడ లేదు అని చెప్పి మాత్రం ఎక్కడ కూడా క్లీన్ చిట్ ఇవ్వాల. పైపెచ్చు ఏంటంటే దానిలో అసలు.